హాయ్ హలో వ్యూవర్స్, అందరికీ నమస్తే. నేను మీ సందీప్. దాదాపు మన మంత్రి మల్లారెడ్డి మేడ్చల్ ఆ, నియోజకవర్గం అయినటువంటి మంత్రి మల్లారెడ్డి అండ అండదండలతోటి ఇవాళ జవహర్ నగర్లో ల్యాండ్ గ్రాబర్లు అత్యంత అవినీతి పరుడైనటువంటి కొందరి వ్యక్తుల పేర్లు నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. సో దయచేసి ఈ వీడియో మీకు వీలైనంత మందికి దాదాపు మన ఆర్డీఓ గారికి, మన కలెక్టర్ గారికి, మన ఎంఆర్ఓ గారికి చేరి దాని మీద చర్య తీసుకునేంత వరకు కూడా దీన్ని పోరాడతామని చెప్పి నేను చెప్తా ఉన్నా. సో దయచేసి మీరందరూ కూడా ఒకటి గమనించాల్సింది ఏంటంటే, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మొత్తం భూదోపిడే జరుగుతూ ఉన్నది. రాష్ట్ర ప్రజలారా, మీరందరూ కూడా గమనించాలి. ఇవాళ జరుగుతున్నటువంటి ఈ యొక్క భూదోపిడిని మనం ఎప్పటికీ ప్రశ్నించకపోతే ఇంకా మనకు మిగిలేది ఏం లేదు, ఉత్తి బూడిద తప్ప మనకి ఎక్కడ కూడా ఇంచు భూమి కూడా మిగిలేటువంటి పరిస్థితి మనకు లేదు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. దాదాపు ఇవాళ జవహర్ నగర్లో జవహర్ నగర్కి మేయర్ అయినటువంటి మేకల కావ్య అండదండలతోటి వాళ్ళ తండ్రి అయినటువంటి మేకల అయ్యప్ప ఇవాళ గతంలో ఆల్రెడీ మన తహసీల్దార్ అయినటువంటి ఆ, గౌతమ్ కుమార్ సార్ ఆల్రెడీ చెప్పిండు, ఇది కంప్లీట్గా ఇది వచ్చేసి గవర్నమెంట్ భూమి అని చెప్పి కూడా దాంట్లో ఆల్రెడీ అధికారికంగా వాళ్ళు ఆల్రెడీ గౌతమ్ కుమార్ సారును ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఐ, ఆర్డీఓ వీళ్ళందరూ కూడా ఇక్కడ బోర్డు పాతడం జరిగింది. Survey number four seventy six five zero one part Govt of Telangana, this land belongs to Govt, survey number four seventy six Jawahar Nagar village five zero one part trespassers will be prosecuted by our Tahsildar Kapra Mandal. So ఇక్కడ ఆల్రెడీ గతంలో గౌతమ్ కుమార్ సార్ వచ్చి ఇక్కడ బోర్డు పాతడం జరిగింది. అయినా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి భూమి అక్కడ ఎక్కడైతే బోర్డు పాతిరో అక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇగో మన జవహర్ నగర్ మేయరు వాళ్ళ తండ్రి అయ్యప్ప వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా గవర్నమెంట్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి భూమిలా వీళ్ళు ఇవాళ స్విమ్మింగ్ పూలు అక్కడ మంచిగా ఒక ఆ, ఎక్కడ అంటే బయట దేశాలల్లో ఉండేటువంటి విధంగా గవర్నమెంట్ ల్యాండ్ను మొత్తం కబ్జా పెట్టియాల మేకల కావ్య, మేకల అయ్యప్ప అయినటువంటి వీళ్ళు వీళ్ళు కంప్లీట్గా ఎవరంటే ప్రజలరా మీకు మీ- మీకు ఏం చెప్తున్నా అంటే ఎలా ఈ మేకల కావ్య, మేకల అయ్యప్ప ఎవరంటే కంప్లీట్గా మంత్రి మల్లారెడ్డి బినామీలు వీళ్ళంతా కూడా. మేయర్ మేకల కావ్య, దాని తర్వాత డిప్యూటీ మేయర్ మన రెడ్డిశెట్టి శ్రీనివాస్ కూడా కంప్లీట్గా మంత్రి మల్లారెడ్డికి వీళ్ళు బినామీలు. సో ఇక్కడ ఆల్రెడీ గతంలో పాతినటువంటి భూమిని కూడా ఇవాళ కబ్జా చేసి అక్కడ మొత్తం వేల గజాలల్లా మొత్తం పెద్ద పెద్ద కోటలాగా కట్టి దాన్ని మొత్తం ఒక పార్క్ లాగా చేసుకొని ఈ యొక్క రే రే- రెవెన్యూ భూమిని మొత్తం కూడా వీళ్ళు ఇలా జవహర్ నగర్లో ఉన్నటువంటి వెయ్యి ఇరవై ఒకటి సర్వే నెంబర్లలో మొత్తం దాదాపు ఐదు వేల నుండి ఆరు వేల ఎకరాలు కూడా ఇవాళ కబ్జా పెట్టినటువంటి పరిస్థితి జవహర్ నగర్ భూములలో. మంత్రి మల్లారెడ్డి ఈ కన్ను కేసీఆర్ది, ఈ కన్ను కేటీఆర్ది అన్నావు. మరి నీకు ఓటే ఓటేసి గెలిపించుకున్నటువంటి ప్రజలు మరి ఏమవుతారు? మరి జవహర్ నగర్లో ఒక ఇల్లు కట్టుకొని ఉందామని చెప్తున్నావు కదా, అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి జవహర్ ఇల్లు కట్టుకో నేను ఓడొద్దన్నాడు. పాలమ్మినా పూలమ్మినా చిట్ ఫండ్స్ నడిపినా బోర్వెల్ నడిపినా అని చెప్పినావు. నువ్వు నడిపేటి కథలు అన్నీ కూడా జిమ్మికులు అన్నీ కూడా మాకు ఎరికే. ఇక నువ్వు చెప్పకు, ఆ డైలాగ్ చెప్పకు. నువ్వేం ఏం చెప్పాలంటే ప్రభుత్వ భూములు కబ్జా పెడుతున్నా, ప్రభుత్వ భూములల్లో ప్లాట్లు కొడుతున్నా, ప్రభుత్వ భూములల్లో వెంచర్లు వేస్తున్నా, ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే వాడిని బెదిరిస్తా, ఎవడన్నా వెంచర్ వేస్తే వాడిని బెదిరిస్తా, ఎవడన్నా నన్ను ప్రశ్నిస్తే మళ్ళా నా సొంటోడు ఎవడన్నా ప్రశ్నిస్తే వాని మీద కేసులు పెడతా, మళ్ళా ప్రశ్నిస్తే వాని మీద దాడికి పంపిస్తా అనే మాటలు చెప్పాలి మంత్రి మల్లారెడ్డి. పాలమ్మినా పూలమ్మినా కాదు, ఇవన్నీ కూడా భూమి భూమి ఏడ కనిపించినా నీకు గజం భూమి నువ్వు మింగేటువంటి భూ బకాసురును అని చెప్పి నేను చెప్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇవాళ మీరు అందరూ కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వ భూమిలా ఈ అధికారిక ఈ యొక్క ప్రభు ప్రభుత్వ భూమిలా ఫోర్ సెవెంటీ సిక్స్ సర్వే నెంబర్లా కట్టనీకి నీకు పర్మిషన్ ఇచ్చినోడు వాడు. వెంటనే నేను చెప్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ప్రజలారా, మీరు ఇక్కడ ఒక అరవై గజాలలో ఒక పిల్ల తల్లి ఇద్దరు బిడ్డలను వేసుకొని ఇగో ఇగో అరవై గజాలలో ఒక చిన్న రూమ్ కట్టుకొని ఉన్నటువంటి ఈ యొక్క తల్లి బయటికి గుంజి మరి గులగొట్టిరు కదా, మరి అలా వీటిని గులగొట్టే దమ్ము మీకున్నదా? వీటిని వీటిని గులగొట్టే దమ్ము మీకుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక పేదోడు అరవై గజాలలో ఇల్లు కూలగొట్టుకుంటే మీరు కూలగొడతారు కదా, వాని మీద క్రిమినల్ కేసులు, వాని మీద కేసులు పెట్టి తిప్పుతూ ఉండాలి ఇక పోలీస్ స్టేషన్ చుట్టూ ఇక వాని రోజు దినదినం. అరవై గజాలల్లా ప్రజలారా, అరవై గజాలల్లా కేవలం ఒక అరవై గజాలల్లో ఇల్లు కట్టుకుంటే వాని మీద ఉన్న కేసులన్నీ వాని మీద ఉంటాయి. ఇక మరి ఇక్కడ వేల ఎకరాలల్లా ఆల్రెడీ ప్రభుత్వ భూమిలా మేయర్ అయినటువంటి మేకల కావ్య మీద మీ మీకు మీకు అరెస్ట్ చేసేంత దమ్ము మీకున్నదా? అధికారులకు నేను చెప్తా ఉన్నా. మళ్ళీ అధికారులను బెదిరిస్తారట మళ్ళీ వీళ్ళు. అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓను, ఆర్ఐని, విఆర్ఓలను వీళ్ళు బెదిరిస్తారు మళ్ళా. నేను చెప్తా ఉన్నా, ఈ యొక్క భూమి మీద అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, మున్సిపల్ కమిషనర్ కమిషనర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు మరి నిద్రపోతురా, మరి ఏం చేస్తురా అన్నది మాకు అర్థమవుతలేదు. ఇది కూలగొట్టేంత వరకు కూడా ఇది కూలగొట్టేంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. మీరు ప్రజల కోసం పనిచేయమంటే మీ సొంత స్వలాభాల కోసం మీరు పనిచేస్తూ ఉన్నారు. కేవలం ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే మీకు ప్రజలు అనేది గుర్తుకొస్తుందా? ఇంకా అంతకుముందు మీకు గుర్తుకు రాదా? మొన్న మంత్రి కేటీఆర్ గారు మీరు చెప్తా ఉన్నారు, అక్కడ నేను చూపిస్తా జవహర్ నగర్లో ఎటువంటి సమస్యలు లేవాట. ప్రజలారా మీరే మాట్లాడాలి రేపు పొద్దుగాల. జవహర్ నగర్లో ఉన్నటువంటి సమస్యల గురించి నేను చెప్తా. ఆల్రెడీ ఇంటింటికి పైపు దొవ్వి నల్లా లేచి పెట్టిరు, దాంట్లో నల్లలలో నీళ్లు రావు, కానీ బిల్లులు మాత్రం వస్తాయి. ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పారు, ఉచిత నల్ల, ఇంటికో నల్ల, ఇంటికో ఉద్యోగం, దళితులకు మూడెకరాల భూమి, ఇవన్నీ చెప్పినావు కదా. కేజీ టు పీజీ ఉచిత విద్య, మూసిని మూసిల మురికి తీస్తా, మొత్తం కరీంనగర్ను లండన్ చేస్తా, హైదరాబాద్ను డల్లాస్ చేస్తా అని చెప్పి అన్నీ మొత్తం పొడిస్తేవి కదా మాటలన్నీ. ఇప్పుడు ఇవన్నీ చూడాలి రాష్ట్ర ప్రజలారా. చెన్నాపురంలో ఉన్నటువంటి చెరువు దాదాపు కనీసం దానికి ఫెన్సింగ్ వేపియలే. ఇప్పటికీ దాదాపు మేడ్చల్లో ఉన్నటువంటి జవహర్ నగర్కి నూట యాభై కోట్ల రూపాయలు నూట యాభై కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయి. మరి ఇన్ని కోట్లు పెట్టి మరి ఏం చేసిర్రు? మొత్తం దోపిడే. ప్రజలారా మీరు యాద్ చేసుకోరి, మొత్తం దోపిడే. చెన్నాపురం చెరువుల దాదాపు ఇప్పటి వరకు ఎంతోమంది పిల్లలు పడి చనిపోయిన చనిపోయారు. అవసరమైతే రేపు పొద్దుగాల నేను చెరువు కాడికి పోయి కూడా అక్కడ చనిపోయినటువంటి పిల్ల ఆ పిల్లల తల్లులను కూడా పిలిపించి నేను మాట్లాడతా అవసరమైతే. అక్కడ సమస్యలు లేవా? మంత్రి గారు మీరు కనీసం ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ అవసరాలు ఏమున్నాయని చెప్పి తెలుసుకోండి సార్. మాకు మీరు భూమి కోసం ఇచ్చేటువంటి పట్టాలు మాకు అవసరం లేదు, మాకు ఉచిత విద్య ఉచిత వైద్యం ఇవ్వండి సార్, మాకు చాలు. అక్కడ ఎంతోమంది పిల్లలు దాదాపు ఒక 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 ఫ్యామిలీకి చెందినటువంటి ఒక ఉమ్మడి కుటుంబానికి చెందినటువంటి మొన్న రీసెంట్గా ఒక మూడు నుంచి నాలుగు నెలల క్రితము అక్కడ ఆరుగురు పిల్లలు చనిపోయారండి. కేవలం ఒక ఆరు నె ఒక three to four months before ఆరుగురు పిల్లలు చనిపోయారు, చిన్న పిల్లలు. కనీసం ఒక చెరువుకి నువ్వు కంచేపియలేనటువంటి స్తోమత మన తెలంగాణ రాష్ట్రంది. ఇవాళ వేల ఎకరాలు కబ్జా పెట్టుడు, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, మొత్తం స్కీములను తెచ్చి పెడతావు. కానీ ఏ పేదోనికన్నా ఎవరికన్నా అవసరం వచ్చేదేమన్నా ఉన్నదా? కేటీఆర్ గారు నేను అడుగుతా ఉన్నా, ఎవరికన్నా అవసరం వచ్చేది ఉందా? మీరు నిజంగా పరిపాలన చేయాలనుకుంటే, మీరు నిజంగా ప్రజల మనసు గెలుచుకోవాలనుకుంటే, మీరు నిజంగా ప్రజలలో ఏకమై మమేకమై మీరు పని చేయాలనుకుంటే వెంటనే ఈ యొక్క నాలుగు వందల డెబ్బై ఆరు సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఈ భూమి మీద చర్య తీసుకోండి సార్. వెంటనే ఈ యొక్క భూమి మీద మీరు చర్య తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ కానీ, అక్కడ ఉన్నటువంటి మేయర్లు కూడా, అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వీళ్ళందరి మీద మీరు కఠిన చర్యలు తీసుకోవాలి. వీళ్ళ మీద కేసులు బుక్ చేసేంత వరకు కూడా రేపు పొద్దుగాల నేను కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇస్తా. రేపు పొద్దున నేను ఆర్డీఓకి కానీ ఎంఆర్ఓకి కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అధికారికంగా కూడా వాళ్ళందరికీ మేము తీన్మార్ మల్లన్న టీం తరపున పోయి మేము అక్కడ ఖచ్చితంగా కూడా మేము అక్కడ కంప్లైంట్ చేస్తున్నాం. మా యొక్క తీన్మార్ మల్లన్న టీం కూడా రేపు పొద్దున అక్కడ అక్కడ ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు అధికారికంగా ఎవరైతే అక్రమంగా అక్కడ నిర్మాణాలు చేపడుతారో వాటన్నిటిని కూడా మేము అవన్నిటి కూడా కూలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తాం ప్రజలారా. ఈ ఖచ్చితంగా ఈ యొక్క బంగారు తెలంగాణ ఎట్లుంటుందా అన్నది కూడా ఇవాళ మల్లన్న తరపున నేను చెప్తా ఉన్నా. కేవలం ఇది ఒక్కటి మా మల్లన్న కనీసం ప్రశ్నించినందుకు కదా మంత్రి మల్లారెడ్డి మరి అలా కబ్జాలు పెడుతురు కదా, మరి పోలీసు వాళ్ళు అంతా మరి ఏం చేస్తూ ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ మరి ఏం చేస్తూ ఉన్నది, వీళ్ళ మీద కేసులు బుక్ చేయాలి కదా, మేక మేకల కావ్యం మీద కేసు బుక్ చేయాలి కదా. ఈ యొక్క రెవెన్యూ భూమిలా మొత్తం ఇది ఇక్కడ జవహర్ నగర్లా మొత్తం ఇది ఒక విల్లా టైప్లో ఏర్పాటు చేసి ఇగో మొత్తం ఫ్యామిలీ చూడండి, అక్కడ ఉన్నటువంటి ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నటువంటి కాలనీలు మొత్తం పడగొడ్డాయి. ముప్పై ఏళ్ళ సంది ఉన్నటువంటి కాలనీలు అన్నీ కూడా పడగొడ్డాయి. అక్కడ రోడ్డు మీకు జవహర్ నగర్లో ఇంకో విషయం నేను చెప్తా, రోడ్డు వెడల్పు చెయ్యమని చెప్పి మొన్న ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల రూపాయలు మంజూరు చేసింది స్టేట్ గవర్నమెంట్. అది వంద కోట్లు చెయ్యకుండా కేవలం డాంబర్ పోసి రోడ్డు పోసి కనీసం దానికి ఒక ఫుట్పాత్ ఏర్పాటు చేయలేదు. కేవలం అరవై నుంచి డెబ్బై గజాల రోడ్డు ఏర్పాటు చేసిర్రు. రేపు పొద్దున కూడా మేము ఆ రోడ్డు గురించి కూడా కొట్లాడే దమ్మున్నది మాకు, ఖచ్చితంగా మీ మెడలు వంచి మేము పని చేయించుకుంటామని చెప్పి నేను చెప్తా ఉన్నా. దయచేసి చెప్తున్నా, అధికారులందరూ కూడా నిద్ర మత్తు వదిలేయండి. మిమ్మల్ని బెదిరిస్తే మీరు భయపడేటువంటి అవసరం మీకు లేదు. ఎందుకంటే కేవలం మీ మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తారేమో ఈ పొలిటీషియన్స్ వీళ్ళందరూ కూడా. మీ యొక్క జీవితం అనేది, మీ యొక్క ఉద్యోగం అనేది ఎప్పటికి ఉంటుంది. నిన్ను ట్రాన్స్ఫర్ చేసేటువంటి దమ్ము అది ఒక్కటే తప్ప నిన్ను ఉద్యోగంలోకి వెళ్ళి తీసేంత దమ్ము ఏ నా కొడుకు ఎవ్వనికి కూడా ఉండదు. దయచేసి చెప్తా ఉన్నా, ఈ యొక్క నాలుగు వందల డెబ్బై ఆరు ఐదు వందల ఒకటి ఈ యొక్క సర్వే నెంబర్ మీద కంప్లీట్గా విచారణ చెయ్యాలి. అధికారులను నేను హెచ్చరిస్తా ఉన్నా. దాదాపు ఈ యొక్క ఒకటి రెండు రోజులలో మేము చూస్తాం. తీన్మార్ మల్లన్న టీం ఆల్రెడీ దీంట్లోకి మేము ఎంటర్ అయిపోయినాం. దాదాపు ఇది తేల్చేంత వరకు కూడా ఏ పేదోడు ఇల్లు కట్టుకున్నా కూడా వాని జోలికి పోవద్దని చెప్పి కూడా నేను చెప్తా ఉన్నా. Thank you.